Hello, welcome back to our YouTube channel. మా డ్రైవర్ వచ్చి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేశారు 2 o'clockకి. సో ట్రైన్స్ అవైలబుల్గా లేవు కాబట్టి ఆటో అడిగాము. అక్కడి నుంచి తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి 150 రూపీస్ ఛార్జ్ చేశారు ఈచ్ పర్సన్. అండ్ తర్వాత ప్రకాష్ పార్క్లో ఒక రూమ్ తీసుకున్నాం 11 మెంబర్స్కి. ఇక్కడ వచ్చి 1700 ఛార్జ్ చేశారు ఈ వన్ డేకి. అండ్ ఇక్కడ వచ్చి 2 బిగ్ బెడ్స్ ఉన్నాయి, 1 స్మాల్ బెడ్ ఉంది. అంటే మాకు కరెక్ట్గా సరిపోయింది 11 మెంబర్స్కి. మేము శ్రీకాళహస్తికి రాగానే రెడీ అయిపోయి ఉంటే సరిపోను, 4కి వచ్చాం కాబట్టి. బట్ కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము. సో ఇలా పడుకుని లేచేసరికి 9 అయితే అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా లేట్ చేయకుండా అందరం రెడీ అయిపోయాము. అందరూ రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి 11 అయితే అయిపోయింది. ఇంకా లేట్ చేయకూడదని చెప్పి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. గుడి బయట వచ్చి ఇలా వినాయకుడి టెంపుల్ ఉంది. సో ఫస్ట్ వచ్చి అక్కడ దర్శనం చేసేసుకున్నాము. అండ్ లోపలికి వచ్చేసరికి రాహుకేతు పూజ చేసుకుందాం అనేసరికి అక్కడ అప్పుడే వన్ బ్యాచ్ అయితే లోపలికి వెళ్ళారు. సో మేము చాలాసేపు వెయిట్ చేయాలని చెప్పారు. ఈలోపు మా బుడ్డోడికి నష్టం పెట్టేసి టికెట్ అయితే తీసుకున్నాం. రాహుకేతు పూజ వచ్చి 500 నుంచి స్టార్ట్. 500 టికెట్ తీసుకున్న వాళ్ళకి వచ్చి ఇట్లా కవర్తో వచ్చి సిల్వర్ కలర్ రాహుకేతు వచ్చాయి. అలాగే ఒక వైట్ కవర్ అయితే ఇచ్చారు. ఇందులో వచ్చి పూజకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. అండ్ తర్వాత వచ్చి లైన్లో నుంచున్నాము. వెయిటింగ్ చాలా మంది అయితే ఉన్నారు. మేము సెకండ్ బ్యాచ్ అనుకుంటా. సో ఇట్లా లైన్గా కూర్చుని పోయాము. వాళ్ళు అలా అయిపోయింది. పాపం బ్రేక్ఫాస్ట్ కూడా మాతో పాటు వాళ్ళు చేయలేదు, అందుకే వాళ్ళు చాలా డల్ అయిపోయాడు మా వెంకీగాడు. అండ్ 12:30 ఆ టైంకి మాకు పూజ అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ పంతులు గారు అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పూజకి ఎట్లా చేసుకోవాలి అండ్ 2 లాంగ్వేజెస్లో, తెలుగు అండ్ తమిళ్. తర్వాత వచ్చి మా నిక్కీ గారు కూడా మాతో పాటు పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. మా ఎదురుగుండా కూర్చుని వాడు కూడా మేము ఏం చేస్తామో అలాగే వాడు కూడా చేశాడు.
రెండు సర్పాల పైన పసుపు కుంకుమ అర్చన చేయండి. ఉంగరవేలు ఎవ్వరెవరు మధ్య వరకు ఉంగరం.
అండ్ పూజ ఆఫ్టర్ వచ్చి 500 తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఎంట్రీ ఏం లేదు, డైరెక్ట్ నార్మల్ ఉచిత దర్శనంలోనే. 750 అలా తీసుకున్న వాళ్ళకి వచ్చి 50 రూపీస్ టోకెన్ నుంచి పంపిస్తుందంట. మేము 500 కాబట్టి నార్మల్ చేసుకుని వెళ్ళాం.
మా వాళ్ళందరూ సెకండ్ దర్శనానికి అండ్ కొంతమంది అన్నదానానికి కోసం వెళ్ళారు. సో నేనైతే పిల్లలతో కోసం ఇక్కడ ఉండిపోయాము, మేము మా చెల్లి.
ట్రైన్ వచ్చి 11:30కి. సో 7 ఆ టైంకి ఏం చేసామంటే మిగతా వాళ్ళంతా దర్శనానికి వెళ్ళారు. మళ్ళీ సెకండ్ టైం దర్శనానికి మేమైతే పిల్లలతో అవ్వట్లేదని చెప్పేసి ఆగిపోయాము. 8 ఆ టైంకి అన్నదానాని కోసం అయితే వెళ్ళాము. ఆ నైట్ వచ్చి 7:30 to 8:30 పెడతారంట, టిఫిన్ పెడుతున్నారు. చూసారా ఎంతమంది ఉన్నారో. నైట్ ఎక్కడ స్టే చేసే వాళ్ళ కోసం అయితే పెడతారంట.
సో మేము వచ్చే లోపే వాళ్ళకు కూడా, మా పిన్ని వాళ్ళకు కూడా దర్శనం అయిపోయి వాళ్ళు కూడా మాతో పాటే అన్నప్రాసనానికి వచ్చేసారు. అండ్ ఈరోజు వచ్చి ఏం పెడుతున్నారంటే బియ్యం నూక ఉప్మా అండ్ సాంబార్ అంట అక్కడ, అదే స్పెషల్. సో టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంది. సింపుల్గా సింపుల్ డిన్నర్ అయితే అయిపోయింది మాకు. తర్వాత చిన్నగా షాపింగ్ చేసుకుని రెండు ఆటోలు బుక్ చేసుకుని మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం 10 ఆ టైంకి. ఇక్కడ ఆ రూమ్ నుంచి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్కి వచ్చి మాకు 20 రూపీస్ ఈచ్ పర్సన్ ఛార్జ్ చేశారు. మేము రైల్వే స్టేషన్కి వచ్చేసరికి 10 మాత్రమే అయింది. ఇంకా 1.5 అవర్ ఉంది. సో లోపలికి వెళ్ళి ఏమైనా రీల్ ప్లాన్ చేద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాము. స్టేషన్ అంతా కొంచెం ఖాళీగానే ఉంది. సో అందుకే మంచిగా ఒక రీల్ ప్లాన్ చేసుకుని చేసుకున్నాము. అది ఇలా అయ్యేసరికి ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా అంతే, ట్రైన్లోకి వెళ్ళగానే స్లీప్ వేసేసాము. మార్నింగ్ వచ్చి విజయవాడ వెళ్తున్నాము. సో కొత్తగా నా ఛానల్ ఏదైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.